హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే గురక సమస్యకు చిట్కా చెప్పబోతున్నాను. చూడండి, నల్ల జీలకర్ర వేయిస్తున్నాను. మీరు అలాగే వేయించండి. సన్నని సెగ మీద వేయించుకోవాలి. అప్పుడప్పుడు టచ్ చేసి చూడండి, హీట్ ఎక్కిందా లేదా అనేది. హీట్ ఎక్కాలి, మరి సిమ్లోనే వేయించాలి, ఎక్కువ మంట మీద వేయించకూడదు. గురక అనేది చాలా బాగా తగ్గిపోతుంది. సిమ్లోనే వేయించండి. చూడండి, నీళ్ళు పోసాను కదా, మీరు పోయండి. 1.5 గ్లాస్ పోసాను, ఇద్దరు కలిపి పోసాను. ఫస్ట్ టైం కదా, ఫస్ట్ టైం తాగేవాళ్ళు కొద్దిగానే కషాయం చేసుకొని తాగండి. తర్వాత టీ గ్లాస్కి ఫుల్గా వచ్చేంతవరకు మీరు కంచుకొని తాగవచ్చు. తుమ్మాకు, ఈ తుమ్మాకు తీసుకొని కడగండి. నేనైతే అలాగే వేసాను, మీరు అలా వేయొద్దండి. కట్ చేసుకొని కడిగి కట్ చేసి వేసుకోండి, చాలా బాగా ఉడుకుతుంది. గురక సమస్య ఉన్నవాళ్ళు ఎక్కువ ఆయిల్ ఫుడ్ తీసుకోకండి. చూసారు కదా, ఒలిచాను. ఒక మనిషికి అంత సరిపోతుంది. బాగా కడగండి. కడిగిన తర్వాత తుంచి వేసుకోండి మీరు. దీనివల్ల కఫం కూడా కరిగిపోతుంది, జలుబు కూడా తగ్గుతుంది. ఇంకో మనిషికి ఒకరికైతే అంత వేసుకోవాలి, ఇంకొకరికైతే ఇప్పుడైతే ఎంత వేసుకున్నామో అంత వేసుకోవాలి. బాగా కడగండి. వేసుకున్న తర్వాత దానిలో కొద్దిగా మనం ఇప్పుడు వేయించుకొని పొడి చేసుకున్న నల్ల జీలకర్ర పొడిని వేయాలి. ఒక మనిషికి అయితే అంత వేసుకోవాలి, ఇంకో మనిషికి అయితే మళ్ళీ అదే మోతాదు వేసుకోవాలి. ధనియాలు కొద్దిగానే వేస్తున్నాను, మీరు ఒక స్పూన్ వాడవచ్చు ఒకరికి, ఇద్దరికైతే 2 స్పూన్లు వాడచ్చు. దంచి వేసుకోండి. భిన్న పొడి, ధనియాల పొడి కాగుతుంది. పసుపు ఒకరికైతే అంత వేసుకోవాలి. నేను ఫస్ట్ టైం కదా కొద్దిగా వేస్తున్నాను, ఇంకొకరికంటే ఇంకంత వేసుకొని తాగవచ్చు. బాగా మరగనివ్వాలి, సిమ్లోనే పెట్టండి. ఎక్కువ హైలో పెడితే పొంగిపోతుంది. కలుపుతూ ఉండండి.
బాగా మరగనివ్వాలి. మీరు తుంచి వేసుకోండి. ఆకు లేటుగా ఉడుకుతుంది ఇది కాబట్టి తుంచి వేశారంటే కొంచెం బాగా ఉడుకుతుంది. అలా ఉడికిన తర్వాత చూడండి, అలా ఉడికిన తర్వాత వడగట్టుకోండి. 1.5 గ్లాస్ పోసాను కదా, అవి ఎన్నైనాయో చూడండి. మీరు టీ గ్లాస్ ఫుల్గా వచ్చేంత తాగితే సరిపోతుంది. ఫస్ట్ టైము కొద్దిగా తాగండి, తర్వాత టీ గ్లాస్కి ఫుల్గా వచ్చేట్టుగా కాంచుకొని తాగండి. నిద్రపోయే ముందు తాగండి.